మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ రోజు సంకటహర చతుర్థి. శ్రావణ మాసంలో సంకటహర చతుర్థి మంగళవారం రోజు రావడం చాలా విశేషం. దీన్నే అంగారక చతుర్థి అంటారు. ఈ రోజు రామలింగేశ్వర దేవాలయంలో హేరంబ గణపతికి విశేష పూజ, పంచామృతాభిషేకం, అదేవిధంగా గణపతి అథర్వశీర్ష అభిషేకం, అష్టోత్తర నామార్చన, హారతి, మంత్రపుష్పాలు విశేషంగా జరిగాయి. ఈ రోజు విశేషం ఏమిటంటే మంగళవారం సంకష్టహర చతుర్థి రావడం చాలా విశేషం. ఈ రోజు కొత్తగా ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఈ రోజు ప్రారంభించవచ్చు. అదేవిధంగా దీన్ని ఉద్యాపన చేసుకునే వాళ్ళు కూడా ఈ రోజు ఉద్యాపన చేసుకోవచ్చు. ఎవరైతే ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిస్తారో విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం. విద్య కోరుకునే వారికి విద్య, పుత్ర సంతానం కోరుకునే వారికి పుత్ర సంతానం, ధనం కోరుకునే వారికి ధనం తప్పకుండా లభిస్తుంది. కలో చండీ వినాయకు. ఈ కలికాలంలో గణపతి వినాయకుని పూజ చేస్తే మంచి సత్ఫలితాలు వస్తాయి. కనుక ఈ వ్రతాన్ని ఆచరించండి. ఆ గణపతి కృపకు పాత్రలు కండి. ఓం స్వస్తి.
నమో జయ విఘ్నేశ్వర నమో నమో జగద్రక్షక నమో నమో జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో మూషకాన నమో నమో మునిజన వందిత నమో నమో మాయా.
దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామాన పుత్రి జయ దేవ జయ దేవ. ధీరే హరితే ముకుటే శోభతో వార గాగరియా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామాన పురతి జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర పరిగుణ మజ్జాన సరళ సోండ భక్త తండ ప్రేమేణ దాస్ రామ సా వాత్మా హే సదనా సంకష్టే పావావే నిర్వాణి.